మా డ్రోన్ కూడా పట్టట్టు, మా డ్రోన్ బండి.
కావాలి. నా పేరు సురేష్. నా భూమి నాకు కావాలి. వాళ్ళు జైల్లో ఉన్నా పర్లేదు, ఉండను, జైల్లోనే ఉండను. వాళ్ళు బయటకు తీయకండి. బయటకు తీస్తే నా ప్రాణం పోతుంది, నేను చచ్చిపోతా. అవసరం లేదు, వాళ్ళని బయటకు తీసి అవసరం లేదు, అందులోనే చచ్చిపోని, నాకు సంబంధం లేదు. నా ఊరలో నాకు ఉన్నారు కాబట్టి నేను ఇట్లా మాట్లాడుతున్నా. మీకు అందరికీ నమస్కారం, కాలు మొక్కుతాను. నాకు కాళ్ళు మాటలు వస్తున్నాయి, మాట్లాడుతున్నా కదా. నాకు చేతున్నది, చేతి ఇరిగిపోయింది కానీ చేతున్నది. దేవుడు వచ్చి పెట్టిండు ఇప్పుడు నాకు.
ఎవరు చేసుకున్నారు నీ భూమి?
లింగంపల్లిలో చేసుకున్నారు.
ఆ.
మీ అమ్మ పేరు మీద ఉందా భూమి?
అవి మా అమ్మ పేరు మీద ఉండే.
మీ అమ్మ ఏడ పని చేస్తుండే?
లింగంపల్లిలో చేస్తున్నది.
ఆయన పేరేం పేరు?
ఆయన పేరు తెలియదు సార్.
నీకు చెప్పిరా మళ్ళా రిజిస్ట్రేషన్ చేసినట్టు?
చెప్పలే, నేను సైన్ గిట్ట పెట్టలేను.
ఉమ్.
నాకేం తెలియకుండా మాయమట్లు కప్పి ఎంత చేస్తుండ్రు మొత్తం.
ఉమ్. ఇప్పుడు ఏమంటారు మళ్ళా?
మీరే న్యాయం చేయాలి సార్ నాకైతే.
అయితే ఈరోజు మాకు ఒక ఘోరమైన అవమానపడ్డం. అదేవిధంగా ఒక 5 లక్షల రూపాయలతో 5 కోట్ల విలువైన భూమి ఒక ఏమి తెలియని ఒక ఆడపిల్లతోని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. విషయానికి వస్తే రాకంచెర్లలోని పద్మమ్మ అనే ఒక పేద రైతు, ఆమెకి ఇక్కడ పని దొరకక లింగంపల్లిలో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళ దగ్గర బాసాన్లు తోమి వాళ్ళు జీవనం గడుపుతుండే. అటువంటిది మీ వాళ్ళు ఎట్లా తెలుసుకున్నారో ఏం తెలుసుకున్నారో అదే ఇంటి వాళ్ళను తీసుకొని వచ్చి 5 లక్షల రూపాయలు ఇచ్చి 5 కోట్ల రూపాయల విలువైన చెందిన భూమిని రిజిస్ట్రేషన్ పూడూరు మండలంలో రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళా అదే ఆమెనే తీసుకొని మళ్ళా అదే వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళడం జరిగింది. అది మాకు నిన్న సర్వే చేయడం మా ఊరు వాళ్ళందరికీ తెలిసింది. ఎందుకు సర్వే చేస్తున్నారు అంటే ఈ భూమి పద్మమ్మ అనేట ఆమె అమ్మింది. అంటే పద్మమ్మకు ఒక కొడుకున్నాడు, వానికి పెళ్ళయింది. వానికి తెలియకుండా ఎట్లా చేసిర్రు అంటే లేదు లేదు పద్మమ్మ అమ్మింది, మీరు ఎవరు అడ్డపడొద్దు అని అన్నారు. లేదు లేదు అట్లా కాదు అని సురేష్ని తీసుకొని వచ్చి ఊరు వాళ్ళ మందరం కంప్లీట్ చేయడం జరిగింది నిన్న. అదేవిధంగా మేము ఊరు వాళ్ళ మందరం కూడా సురేష్కు ఈ బీదవానికి మనం హెల్ప్ చేయాలనే దృక్పథంతో దృక్పథంతో సురేష్ని తీసుకొని ఇవాళ ఉదయమే 11 గంటలకు మేము రావడం జరిగింది. 11 గంటల నుండి వస్తే వాళ్ళు 3 గంటలకు దగ్గర దగ్గర 20 కార్లతో 50 మంది సిక్కుల వాళ్ళతో కత్తులతో వాళ్ళ టీం దిగడం జరిగింది. మేము ఊర్లో ఉన్న 30-40 మంది ఉన్నాం, వాళ్ళు 150 మందితో వచ్చారు. నువ్వు నిజంగా డబ్బులు ఇచ్చి కొని ఉంటే సురేష్ని తీసుకొని ఒక సంతకం పెట్టుకుని ఉంటే ఇంతమంది గుండాగాళ్ళని రౌడీ వాళ్ళని తీసుకొని వచ్చే అవసరం ఏమున్నది? వీడు సురేష్ అనేటోనికి చనిపోతే కూడా ఒక గుంట లేదు ఆ భూమి తప్ప. ఎట్టి పరిస్థితుల్లోన ఆ భూమి వచ్చినంత వరకు మేము ఊరు మొత్తం వీనికి అండగా ఉండి అది ఏడు దాకా అయితే ఆడదాకా ఇడిచేది లేదు. అదేవిధంగా ఇట్టి పరిస్థితిని ఎమ్మెల్యే గౌరవనీయులు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సార్ కూడా తెలియజేయడం జరిగింది. సార్ ఎంబడే స్పందించి వాళ్ళని ఎవరైనా సరే పూడూరు మండలంలో మన నియోజకవర్గంలో ఇటువంటి రౌడీజం తెలిసేటువంటి చేసేటివాడిని ఇడవద్దని మా ముందరనే ఎస్ఐ సార్కు, డిఎస్పీ సార్కి, సిఐ సార్కి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళు ఎంబడే తీసుకొని కార్లు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు చిక్కుల వాళ్ళు వాళ్ళందరూ లోపల ఉన్నారు, వాళ్ళని అరెస్టు చేయాలి. ఒకటే ఒకటి మాది క్వశ్చన్, వాళ్ళని అరెస్టు చేయాలి. ఎటువంటి రౌడీజం పూడూరు మండలంలో మళ్ళీ ఇంకోసారి జరగొద్దు. వీని భూమి వీనికి వచ్చేటంత వరకు మేము ఎంతకైనా పోరాటం ఆపేది లేదు.
ఏమిందంటే చిన్న సురేష్కి ఇలా తెలియని సురేష్ను ఇంత పరిస్థితి చేసిండ్రు. వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు, సరే అక్క మా అమ్మ చెల్లెళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళ ఇంట్లో బాసనలు కడిగినంత మాత్రంలోనే ఆమెకు ఏదో బుజగిచ్చి ఏదో ఇది చేసి ఆమెను చాలా మోసం చేసి మోసం ఇది చేసి వాళ్ళకి చాలా సురేష్ చాలా అన్యాయం జరుగుతున్నది. చాలా అన్యాయం అంటే చాలా అన్యాయం. ఒక్కొక్క బీదోనికి ఇలా ఈ పరిస్థితి వచ్చిందంటే మంచోళ్ళు కూడా ఇది కాదు. సరే వాళ్ళు భూమి కొన్నారు, ఇది చేసిండ్రు, ఊళ్ళోకి వచ్చి ఇది నిజమా కాదా అని ఊళ్ళోతో ఎవరు తెలుసుకోలేరు, వాళ్ళతో మేము కూడా మాకు నిన్న ఎరకగందాడు ఏం చేసినామంటే పోలీస్ టౌన్కి వచ్చినాము. పోలీస్ టౌన్కి వచ్చి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాము. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు తీసుకొని వచ్చారు. సరే వాళ్ళు భూమి కొన్నోళ్ళే ఉంటే సరే మేము కొన్నాము మేము అని బాగా చెప్తాం, మాకు చెప్పాలి కదా, మాకు అట్లా చెప్తలేరు. వాళ్ళు దిక్క దిక్కమే గుండగాళ్ళు, కత్తులు కట్టాలతో దిగితే మేము ఏడాగుతాం. సరే ఈడ పోలీస్ స్టేషన్లో ఉన్నాము, మాకు పోలీసు వాళ్ళు సహకారం చేసినారు, మంచినాము. అదే ఒకవేళ చేను కాడికి వస్తే మా పరిస్థితి ఏంది, మా ఊరు పరిస్థితి ఏంది? ఒకవేళ మీడియా కానీ మా గవర్నమెంట్ కానీ మా ఊరికి సాయం చేయకపోతే, మా పిల్లలకి సాయం చేయకపోతే వాడిని ఎప్పుడో ఎన్నో చంపేస్తారు వీళ్ళు. వీళ్ళు డబ్బుల కోరం ఇది చేసినారు కానీ వాడిని జీవి పదం అనేది ఏం లేదు. చాలా ప్రమాదం ఉన్నది ఆ పూరానికి. దయచేసి మీడియాలు కానీ గవర్నమెంట్ కానీ మంచి సహకారం ఇస్తే మా ఊరికి కూడా సంతోషము, అందరికి కూడా సంతోషం.